Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు ఎమ్మి ఎమ్మి బిర్యానీ ఇంట్లో చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవడం ఎలాగో నేర్చుకుందామండి. బిర్యానీ అంటే చాలా మందికి ఇష్టం ఉంటుంది, కానీ చేసుకోవడం పెద్ద కష్టం అనుకుంటారు. కానీ ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి, చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండ్ టేస్ట్ కూడా చాలా ఎమ్మీగా ఉంటుందండి. బిర్యానీ అంటే చాలా మసాలాలన్నీ బయట నుంచి కొనుక్కొచ్చి చేసుకోవాలనుకుంటాం, కానీ అలా అవసరం లేదండి. ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం ఏం కష్టపడాల్సిన అవసరం కూడా లేదండి. తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా ఎమ్మీగా ఉంటుందండి. హోటల్లో తిన్న బిర్యానీ ఫీలింగే ఇంట్లో తిన్నా మనం చేసుకొని తిన్నా కానీ అదే ఫీలింగ్ వస్తుందండి. ఇంకా ఇంట్లో చేసుకుని తింటే హెల్త్కు చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం అన్ని ఫ్రెష్గా వాడుకొని చేసుకుంటాం కాబట్టి చాలా అంటే చాలా టేస్ట్ వస్తుందండి. ఇంకా ఎమ్మీగా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు బిర్యానీ అంటే చాలా మంది ఇష్టపడతారు. ఊరికే హోటల్కి వెళ్ళి తినాలన్నా మనకు ఇబ్బందే కదండి. అలా కాకుండా ఇంట్లో చేసుకొని ఎప్పుడు కావాలన్నా అప్పుడు ఇంట్లో చేసుకొని తింటే మనకు టేస్ట్ వస్తుంది, హెల్త్కు చాలా మంచిది, మన మనీ కూడా సేవ్ అవుతుంది. అందుకోసం ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి. అండ్ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈజీ ప్రాసెస్ అండి. అందుకోసం మనం ముందుగా ఒక బౌల్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని అందులో ఆనియన్స్ అనేవి సన్నగా తరిగి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. బిర్యానీకి టేస్ట్ వచ్చేది ఆనియన్స్తోనేనండి. ఈ ఆనియన్స్ బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకుంటే ఎంత టేస్ట్గా ఉంటుందండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, ఎమ్మిగా కూడా ఉంటుంది. చూస్తున్నారుగా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు బిర్యానీ కోసం మనం మొత్తం ప్రిపేర్ చేసుకుందాము. చికెన్ ఇలా లెగ్ పీస్ లా కట్ చేయించుకుంటారో పెద్ద పెద్ద పీస్ లా కట్ చేయించుకుంటారో అది మీ ఇష్టం అండి. కానీ లెగ్ పీస్ లా కట్ చేయించుకొని బిర్యానీ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అందుకోసం ఇలా లెగ్ పీస్లు పెద్ద పెద్ద పీసులా కట్ చేయించుకోండి చికెన్ని. అలా కట్ చేయించుకున్న చికెన్ ఒక బౌల్లోకి తీసుకొని ఫ్రెష్గా వాష్ చేసుకోండి. అలా వాష్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు అందులోకి మనం కావాల్సిన మసాలాన్ని వేసుకుందాం. పసుపు వేసుకోండి, అలాగే ఉప్పు అండ్ బగారాకు, లవంగాలు, ఏలకులు ఇవన్నీ వేసుకోండి. వీటన్నిటితోనే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. పసుపు వేయడం వల్ల మనకు కలర్ వస్తుంది, యాంటీబయాటిక్ కూడా కాబట్టి పసుపు అనేది కొంచెం ఎక్కువనే వేసుకోండి. మరి ఎక్కువ అంటే ఎక్కువ అవసరం లేదండి, కొంచెం లిటిల్ బిట్ ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు కారం చూసి వేసుకోండి. మరి ఎక్కువ కారం వేసుకున్నా కానీ తినాలంటే తినలేరు కాబట్టి మీరు స్పైసీనెస్ని బట్టి కారం యాడ్ చేసుకోండి. స్పైసీగా తినే వాళ్ళైతే కొంచెం కారం ఎక్కువనే వేసుకోండి. స్పైసీనెస్ తక్కువగా కావాలనుకుంటే కారం తక్కువగా వేసుకోండి. ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు అండి. పసుపు, కారం, ఉప్పు అవన్నీ కూడా మన ఇంట్లో కంపల్సరీ ఉంటాయి. వాటితోనే మనం బిర్యానీ అనేది చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మనం కొనుక్కొచ్చుకున్న మసాలాలు వేసుకుంటున్న టేస్ట్ వస్తుంది అనుకుంటాం కానీ అస్సలు రాదండి. ఇంట్లో మనం చేసుకునే పద్ధతిలో చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, ఎమ్మిగా కూడా ఉంటుందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, నీసు వాసన రాకుండా ఉంటుంది కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం ఎక్కువనే వేసుకోండి. ఫ్రెష్గా రుబ్బి వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇంకా టేస్ట్ వస్తుందండి. అందుకోసమే ఫ్రెష్గా రుబ్బి వేసుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది. అలాగే గరం మసాలా పౌడర్ కూడా ఒక స్పూన్ వేసుకోండి. ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా అండి, చాలా టేస్ట్ వస్తుంది, ఎమ్మిగా కూడా ఉంటుంది. కొంచెం మిరియాల పౌడర్ కూడా వేసుకోండి ఒక స్పూన్. పచ్చిమిర్చి అండ్ మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్, పెరుగు, కొత్తిమీర, పుదీనా సన్నగా తరిగి వేసుకోండి. ఇవన్నిటిని వేసిన తర్వాత బాగా మిక్స్ చేయండి. అలా మిక్స్ చేయడం వల్ల మనకు బిర్యానీ అనేది చాలా టేస్ట్గా వస్తుంది. కారం, ఉప్పు అన్నీ కూడా మసాలాలన్నీ కూడా ఆ ముక్కలకు బాగా పట్టేసి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. అందుకోసం ఇవన్నిటిని బాగా కలుపుకోండి. అలా కలిపిన తర్వాత మనం చూస్తున్నాగా ఎంత బాగా కలిసిందో. అలా బాగా కలిపిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా హాఫ్ అన్ అవర్ అయినా మూత పెట్టి పక్కకు పెట్టుకోండి. చూస్తున్నారుగా, అలా బాగా కలుపుకోండి. కలుపుకుంటే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ అండి, బయట ఏం తెచ్చినవి కూడా కావు. ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు అండి. అందుకోసమే మీరు కూడా ట్రై చేయండి. మీరు కూడా చాలా బాగుందని అంటారు. అండ్ టేస్ట్ కూడా చాలా యమ్మీగా ఉందని చెప్తారు. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అలా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని ఒక హాఫ్ అన్ అవర్ అయినా పక్కకు పెట్టుకోండి. అది హాఫ్ అన్ అవర్లో మొత్తం మ్యాగ్నేట్ అయ్యేలోపు మనం రైస్ని ప్రిపేర్ చేసుకుందామండి. ఒక బౌల్లో వాటర్ తీసుకోండి. వాటర్ అనేది కొంచెం ఎక్కువనే తీసుకోండి. మనం త్రీ గ్లాసుల రైస్ తీసుకుంటే కొంచెం ఎక్కువ వాటర్ తీసుకోవాలి. ఎందుకంటే ఇది మనం అన్నం వండుకోవట్లేదు కదండి, మనం బిర్యానీ కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం ఎక్కువనే వాటర్ తీసుకొని అందులో యాలక్కాయలు, రెండు లవంగాయలు అండ్ బగారాకు, కొంచెం సాల్ట్ కూడా వేసి ఆ వాటర్ని బాగా మరగబెట్టండి. అలా మరగడం వల్ల మనం రైస్ వేసినప్పుడు తొందరగా ఉడికిపోతుంది. అందుకోసమే ఆ వాటర్ని బాగా మరగబెట్టండి. అవి మరిగేలోపు మనం రైస్ అనేది బాగా క్లీన్ చేసి పెట్టుకుందాం. చూస్తున్నారుగా, రైస్ని మంచిగా వాటర్లో ఒక ఫోర్ టైమ్స్ అయినా క్లీన్ చేసి పక్కకు పెట్టుకోండి. ఇలా మనం వండుకునేటప్పుడే రైస్ తీసుకొని మనం వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. నేనైతే నార్మల్ రైస్ తీసుకున్నానండి, ఏం బాస్మతి రైస్ ఏం తీసుకోలేదు. ఇలా నార్మల్ రైస్తో చేసుకున్నా కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. అందరూ కొనుక్కొచ్చుకొని చేసుకోవాలని లేదు కదండి బాస్మతి రైస్. ఇంట్లో ఉన్న నార్మల్ రైస్తోనే చేసుకున్నా కానీ చాలా టేస్ట్ వస్తుంది, యమ్మీగా కూడా ఉంటుంది. అందుకోసమే ఈరోజు మనం నార్మల్ రైస్తోనే బిర్యానీ ఎలా చేసుకోవాలో నేర్చుకుందామండి. అలా వాటర్ మొత్తం బాగా మరిగిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న రైస్ని ఆ వాటర్లో వేసుకుందామండి. చూస్తున్నారుగా, అలా వాటర్లో మొత్తం క్లీన్ చేసుకున్న రైస్ని మొత్తం వేసుకోండి. అలా వేసుకొని మనం రైస్ని బాగా ఉడికించుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎక్కువ ఉడికించుకోవద్దండి, మనం ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఉడికించుకోవాలి. అందుకోసమే గ్యాస్ దగ్గరనే ఉండి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మనం పక్కకు ఇంకా వెళ్ళిపోయినాం అనుకోండి, ఆ రైస్ కొంచెం మెత్తగా అయినా కానీ మనం బిర్యానీ అనేది మెత్తగా అవుతుంది, టేస్ట్ ఉండదు. అందుకోసమే మనం గ్యాస్ దగ్గర ఉండి కలుపుకుంటూ అన్నాన్ని ఇలా ఆ బాయిల్ అయ్యేంత వరకు అన్నం అనేది ఉడికించుకుంటే మనకు బిర్యానీ అనేది చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. అందుకోసమే ఇలా కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలి. మరీ మెత్తగా ఉడికించుకుంటే మన అన్నం అనేది పొరలు పొరలుగా రాదండి, మెత్తగా అయిపోయి టేస్ట్ అనేది అస్సలు బాగుండదు. నార్మల్గా మనం వండుకునే అన్నానికి బిర్యానీ చేసుకునే అంటప్పుడు కొంచెం తేడా ఉంటుందండి. నార్మల్గా అయితే మనం కొంచెం మెత్తగా వండుకున్నా సరిపోతుంది, కానీ ఇలా బిర్యానీ చేసుకునేటప్పుడు మాత్రం చూసి వండుకోవాలి. అన్నం మాత్రం ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఉడికించుకోవాలండి, ఎక్కువ ఉడికించుకోవద్దు. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ మనం బిర్యానీ చేసుకునేటప్పుడు దమ్ వేసినప్పుడు అది ఆటోమేటిక్గా ఉడికిపోతుంది. టేస్ట్ కూడా చాలా యమ్మీగా ఉంటుంది. మన రైస్ అనేది పొడి పొడిగా వస్తుందండి. ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్గా ఉంటుంది. అందుకోసమే అన్నాన్ని చూసి వండుకోవాలండి. మనం నార్మల్గా వండుకునే అన్నంలాగా కాకుండా బిర్యానీకి సపరేట్గా వండుకోవాలి. వాటర్ అనేది ఎక్కువగా తీసుకొని ఇలా అన్నాన్ని వండుకోవాలండి. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మనం అన్ని మసాలాని వేయడం వల్ల ఆ ఫ్లేవర్ అనేది అన్నానికి కూడా పట్టి చాలా టేస్ట్ వస్తుందండి. ఏలక్కాయ, లవంగా, ఇలా బిర్యానీ ఆకు ఇవన్నీ వేసి మనం ఇలా అన్నం వండుకోవడం వల్ల ఆ ఫ్లేవర్ మొత్తం బియ్యానికి కూడా పట్టి చాలా టేస్ట్ వస్తుంది, యమ్మీగా కూడా ఉంటుంది. అందుకోసమే ఇవన్నీ వేసి వాటర్లో ఇలా బాగా మరిగించుకున్న తర్వాత బియ్యం వేసుకోండి. మీరే అంటారు చాలా టేస్ట్గా ఉందని చెప్పి. అలా కాకుండా నార్మల్గా వాటర్లో మనం ఇలా అన్నం వండుకుంటే రెగ్యులర్గా వండుకున్న ఫీలింగే వస్తుంది, టేస్ట్ కూడా అస్సలు ఉండదండి. అందుకోసమే ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. తింటా ఉంటే తినాలనిపిస్తుంది.
మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ఇలా బిర్యానీ తింటే ఎంత బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఏం మసాలాలు మనం కొనుక్కొచ్చుకున్న ఈ ఫుడ్ కలర్ ఏం కొనుక్కొచ్చుకున్న ఏం వేయట్లేం కాబట్టి మన హెల్త్ కూడా చాలా మంచిదండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఉన్నాయి చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలా బాగా కలుపుకుంటూ అన్నాన్ని బాగా ఉడికించుకోండి. అన్నం అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికేంత వరకు బాగా ఉడికించుకోండి. చూస్తున్నారుగా ఇప్పుడు ఇలా ఉడికింది మన అన్నం అనేది ఫిఫ్టీ పర్సెంట్ అనేది కంప్లీట్గా ఉడికిందండి. అలా ఉడికిన అన్నాన్ని ఇప్పుడు మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్లోకి అన్నాన్ని వేసుకుందామండి. ఇప్పుడు అది అన్నం వేసుకునే లోపు దానిపైన కొంచెం కరివేపాకు, పుదీనా, కొత్తిమీర అనేది గార్నిష్ చేసుకోండి. అలా గార్నిష్ చేసుకున్న మన చికెన్ పైన ఇప్పుడు మనం ఉడికిన అన్నాన్ని ఒక జల్లి గంటతో తీసుకొని మొత్తం దాంట్లో వాటర్ రాకుండా ఈ అన్నం అనేది ఆ చికెన్ మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్లోకి వేసుకుంటే మన బిర్యానీ అనేది రెడీ అయిపోతుందండి. ఇలా ఉడికించుకోవాలండి, మరీ మెత్తగా ఉడకొద్దు అన్నం అనేది, ఇలా ఉడికితే సరిపోతుంది. చూస్తున్నారుగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. మరీ ఎక్కువ ఉడికించుకుంటే మనం మొత్తం మెత్తగా అయిపోతుంది, బిర్యానీ టేస్ట్ కూడా అస్సలు బాగుండదండి. అందుకోసమే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఒక జల్లిగడ్డతో వాటర్ మొత్తం బయటికి వెళ్ళేటట్టు చూసుకోండి. అలా వాటర్ మొత్తం బయటికి వెళ్ళేటట్టు చూసుకొని రైస్ మాత్రమే, ఓన్లీ రైస్ మాత్రమే తీసుకొని మనం చికెన్లో ఇలా వేసుకోవాలండి. మనం పొరలు పొరలుగా ఏం వేసుకోవాల్సిన అవసరం లేదండి. అన్నం మొత్తం కూడా చికెన్ పైన ఇలా మొత్తం వేసుకుంటే సరిపోతుంది. పొరలుగా వేసుకున్న టేస్ట్ వస్తుంది అనుకుంటాం కానీ అలా అవసరం లేదండి. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి, చాలా ఈజీ ప్రాసెస్, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది, ఎమ్మీగా కూడా ఉంటుంది, చికెన్ కూడా బాగా ఉడికిపోతుంది. మీరు లాస్ట్లో చూస్తే మీకే తెలుస్తుంది. ఇలా మొత్తం అన్నం వేసుకున్న తర్వాత మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వేయించేంత వరకు వేయించుకున్న ఆనియన్స్ కూడా వేసుకోండి. ఆనియన్స్ వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అందుకోసం నేను కొంచెం ఆనియన్స్ ఎక్కువనే వేసుకున్నాను. మీకు కనుక ఆనియన్స్ అనేది ఇష్టం ఉంటే మీరు కూడా ఎక్కువనే వేసుకోండి, ఇష్టం లేకపోతే కొంచెం తక్కువ వేసుకోండి, కానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేనేం ఫుడ్ కలర్ ఏం వాడట్లేదండి, కొంచెం పసుపులో వాటర్ కలిపి ఇలా పైన వేస్తున్నానండి కలర్ కోసము. మన పసుపు మించి కలర్ ఏమొస్తుందండి, మనకు యాంటీబయాటిక్, మన హెల్త్ కూడా చాలా మంచిది, కలర్ కూడా బాగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి, ఏ కలర్ ఫుడ్ కలర్ వాడకుండా. ఇలా వేసుకున్న తర్వాత దానిపైన మూత పెట్టి ఇప్పుడు దమ్ చేసుకుందామండి. ఇలా దమ్ చేసి వండుకోవడం వల్ల బిర్యానీ అనేది చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి, ఎమ్మీగా కూడా ఉంటుంది. అందుకోసమే ఇలా మూత పెట్టి దానిపైన ఒక బరువు పెట్టండి. నేనైతే చిన్న రోల్ పెట్టినానండి. మీ దగ్గర రోల్ లేకపోతే ఒక బౌల్లో వాటర్ బాగా తీసుకొని అది పెట్టండి. ఏదైనా సరేనండి, బరువు అనేది పెట్టండి. ఆ బరువు వల్ల మనకు గాలి అనేది బయటికి పోదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, బిర్యానీ అనేది ఎమ్మీగా కూడా ఉంటుంది, దమ్ అనేది చాలా బాగా అవుతుంది. అలా మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అనేది చూసుకోండి. టైం అనేది ఫిఫ్టీన్ మినిట్స్ కంపల్సరీ ఉడికించుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి మిగతా టెన్ మినిట్స్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడికించండి. అలా ఉడకడం వల్ల మన దమ్ అనేది బాగా పట్టి బిర్యానీ అనేది బాగా టేస్ట్గా ఉంటుంది, ఎమ్మీగా కూడా ఉంటుంది, చికెన్ కూడా బాగా ఉడికిపోతుందండి. ఇక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనం చూస్తే మూత తీసి ఎంతో టేస్టీ టేస్టీ మన బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. ఆనియన్స్ కూడా చూడొచ్చు ఎంత బాగా ఉన్నాయో.
కలర్ కూడా మనం ఏం ఫుడ్ కలర్ కూడా ఏం వేయలేదండి. మనం కొంచెం పసుపు అనేది పైన వాటర్లో కలిపి వేసానండి. అంతకుమించి నేను ఏం ఫుడ్ కలర్ కూడా వేయలేదు. పసుపు అలా వేయడం వల్ల మనకు పసుపు వాసన వస్తుంది అనుకుంటాం కానీ అస్సలు రాదండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫుడ్ కలర్ని అవాయిడ్ చేసి ఇప్పుడు నేను చెప్పిన టిప్ ఫాలో అవ్వండి. చాలా అంటే చాలా బాగుందని మీరు కూడా అంటారు. రైస్ చూడొచ్చు ఎంత బాగా పొడి పొడిగా ఉందో, కొంచెం కూడా మెత్తగా అవ్వకుండా చాలా పొడి పొడిగా వచ్చింది రైస్. ఇలా బాగా పొడి పొడిగా వస్తూనే మన బిర్యానీ అనేది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, యమ్మీగా కూడా ఉంటుంది. అలా మనం బౌల్కి తీసుకునేటప్పుడు జాగ్రత్తగా తీసుకోవాలండి. ఎందుకంటే రైస్ అనేది పైన ఉంటుంది ప్లెయిన్గా, కర్రీ అనేది కింద ఉంటుంది కాబట్టి నెమ్మదిగా ఇలా తీసుకుంటే మన రైస్ కర్రీ మొత్తం ఇలా బయటకు తీసుకొని అన్ని కలుపుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పీసులు చూడొచ్చు, లెగ్ పీస్ ఎంత బాగా ఉడికిపోయిందో, అలా బాగా ఉడుకుతుందండి. ఇలా దమ్ చేసుకొని మనం వండుకుంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఏం కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. రైస్ వండుకొని మనం చికెన్ మ్యాగ్నేట్ చేసుకొని దాంట్లో వేసుకొని టెన్ మినిట్స్లో అయిపోతుందండి బిర్యానీ అనేది. అంత ఈజీ ప్రాసెస్, టేస్ట్ కూడా చాలా యమ్మీగా ఉంటుంది. మనం ఎలాంటి ఫుడ్ కలర్ వాడాల్సిన అవసరం కూడా లేదు. ఇంట్లో తయారు చేసుకున్న మసాలాతోని ఎంతో టేస్టీ బిర్యానీ రెడీ చేసుకోవచ్చు. హెల్త్ కూడా చాలా మంచిది. బయట తినే బిర్యానీ కంటే ఇంట్లో చేసుకొని తినే బిర్యానీ హెల్త్కి చాలా మంచిదండి. అందుకోసం మీరు ట్రై చేయండి. బిర్యానీ తినాలనిపించినప్పుడల్లా బయటికి పోయి ఏం తింటామండి, అలాంటప్పుడు ఇంట్లో చేసుకొని తింటే ఎంత బాగుంటుందండి. మనం ఎన్నిసార్లు అయితే చేసుకొని తినొచ్చు. మనకు మనీ కూడా సేవ్ అవుతుంది, హెల్త్ కూడా చాలా మంచిది. చిన్నపిల్లలకు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఎలాంటి ఫుడ్ కలర్ కూడా వేయలే కాబట్టి చాలా బాగుంటుంది. మన ఫుడ్ కలర్ వేయకపోయినా కానీ మనం వాడిన పసుపు వల్ల చాలా మంచి కలర్ వచ్చింది, చూస్తున్నారు కదా. అందుకోసం మీరు కూడా ట్రై చేయండి. ఎంతో యమ్మీ యమ్మీ బిర్యానీ చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు కాబట్టి చేసుకోండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ చూడండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి.